Hi friends, welcome to my channel Prameela's Vlogs. సౌదీలో వింటర్ స్టార్ట్ అయ్యింది. గార్డెన్ పనులు మొదలుపెట్టాను. నర్సరీ నుంచి చామంతి మొక్కలు, బంతి మొక్కలు, టమాటోస్, చిల్లీస్ ఇంకొన్ని మొక్కలు తీసుకొచ్చాం. గార్డెన్లో ఉన్న పాత మొక్కలన్నీ ఎండిపోయాయి. అవన్నీ తీసేసి ఈ కొత్త మొక్కలు ఎలా వేసానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మొక్కల కోసం ఇలా బ్రిక్స్తో కట్టించాం, ఫ్రంట్ గార్డెన్లో, బ్యాక్ యార్డ్లో కూడా. ఇక్కడ కూడా మొక్కలన్నీ బాగా పాడైపోయాయి. ఇవన్నీ తీసేసి కొత్త మొక్కలు వేయాలి. ఇలా బ్యాక్ యార్డ్లో కూడా బ్రిక్స్తో మొక్కల కోసం కట్టించాం. కొన్ని రోజుల ముందు మెంతికూర, తోటకూర విత్తనాలు వేశాను. అవి ఇప్పుడు వస్తున్నాయి. పాలకూర విత్తనాలు కూడా వేశాను. ఈ పెద్దగా కనిపిస్తున్న పాలకూర 9 మంత్స్ నుంచి ఉంది. ఫ్రెంచ్ బీన్స్ విత్తనాలు కూడా వేశాను. Pumpkin, watermelon, tamarind seeds కూడా వేశాను. ముందైతే సాయిల్ అంతా లూజ్ చేసుకొని మొక్కలు వేయడం స్టార్ట్ చేసాం. ఈ మొక్కలన్నీ వేయడం, వీడియో తీయడం కుదరలేదు. అందుకని మొక్కలన్నీ వేసేసిన తర్వాత వీడియో తీసాను. ఈ తులసి మొక్క విత్తనాలు పడి చాలా తులసి మొక్కలు వచ్చాయి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ యార్డ్లో అన్ని వెజిటేబుల్ మొక్కలే వేసాము. బ్రింజాల్, చిల్లీస్ ఇక్కడ వేసాము. ఇవైతే టమాటోస్, మింట్. ఇక్కడ టమాటోస్, గోంగూర వేశాను. హార్వెస్టింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.